Hi friends, Olympics wrestling సెమీఫైనల్లో పార్టిసిపేట్ చేసిన భారతీయ ఒలింపిక్స్ ఆటగాడు Aman Sherawat కాంస్య పతకాన్ని సాధించి పెట్టాడు. అయితే కేవలం పదంటే పది గంటలలో నాలుగు పాయింట్ ఆరు కిలోలు తగ్గి చూపించాడండి Aman Sherawat. ఇది సామాన్యమైన విషయం కాదు, చాలా చాలా కమిట్మెంట్ కావాలి. అసలు Aman Sherawat ఆ రాత్రంతా ఏం చేశాడు బరువు తగ్గడానికి, అవన్నీ మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరోపక్క కేవలం వంద గ్రాముల బరువు అదనంగా ఉంది అని చెప్పి పతకానికి దూరమైన vinesh phogat, ఆమె పరిస్థితే అమన్కు వస్తుందా అన్న చర్చ మొన్నటి నుంచి ఉందండి. కానీ ఆ సందేహాలన్నింటినీ పటాపంచలు చేస్తూ Aman Sherawat పది గంటల్లో నాలుగు కిలోల ఆరు వందల గ్రాములు తగ్గి చూపించాడు. నా చిన్నప్పుడు అండి మేము సినిమాలు చూస్తుంటే పాత సినిమాలు పెడుతూ ఉండేవాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు. అందులో హర్నాథ్ అని చెప్పి ఒక యాక్టర్ కనిపిస్తూ ఉండేవాడు. మా ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు, బంధువులు ఏమంటూ ఉండేవాళ్ళు అంటే, అరే ఈ హర్నాథ్ అని ఉన్నాడు చూసావా, చాలా మంచి యాక్టరు, ఇతను పైకొచ్చేసి ఎన్టీఆర్ను ఏఎన్ఆర్ను ఇద్దరిని తొక్కిపారేస్తాడేమో అని చెప్పి ఈ హర్నాథ్ను కూర్చోబెట్టి ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఫుల్లుగా మందుపోసి మద్యానికి బానిసం చేసి హర్నాథ్ను చెడగొట్టారు. అట్లా హర్నాథ్ తాగుడుకు బానిసై సినిమాలకు దూరం అయిపోయాడు, ఇది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ చేసిన పని అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. అట్లే ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. కాస్త పెద్దగా పెరిగిన తర్వాత నేను కొంచెం లాజిక్తో ఆలోచిస్తే ఎంత దారుణమైన గాసిప్స్ నమ్ముతారయ్యా బాబు జనాలు అని చెప్పి అనిపించింది. ఆ హర్నాథ్ కంటే కూడా చాలా చాలా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి హీరోస్ అండి ఏఎన్ఆర్, ఎన్టీఆర్. ఏఎన్ఆర్ ఎప్పటి నుంచి అండి, నైన్టీన్ ఫార్టీస్ ఫార్టీ సిక్స్ ఆ టైం నుంచి యాక్ట్ చేస్తున్నారు ఏఎన్ఆర్ గారు. నందమూరి తారక రామారావు గారు హర్నాథ్ని తన సినిమాలో శ్రీరాముడిగా పెట్టి, తాను రావణాసురుడిగా పెట్టి ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళ ప్రొడక్షన్లో సినిమా తీసినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. అప్పటికే ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ తీసి ఒక రేంజ్లో ఉన్నారు ఎన్టీఆర్ గారు. వాళ్ళిద్దరు కూర్చొని మందు పోసి, అది ఆ విజువలే మనకు ఊహించుకోవడానికి చాలా కామెడీగా ఉంటుంది. తాగురా తాగు అని చెప్పి రోజు మందు పోసి యాక్టింగ్ చేయకుండా తొక్కేశారు. అది ఎవరి వ్యక్తిగత బలహీనతల వల్ల వాళ్ళు సమస్యలు తెచ్చుకుంటారు తప్ప ఎవరు ఎవరిని కూర్చోబెట్టి రోజు మందులు పోయి పోసి తాగరా అని చెప్పి అన్నారు. ఎవరైనా ఎప్పుడైనా ఏదో ఒక కాంటెక్స్ట్లో ఎక్కడో తాగించారనుకోండి, ఏ తాగు అని చెప్పి, అదేమన్నా వింటే వింటాం తప్ప మనము సెలబ్రిటీల నుంచి రోజు మందు పోసి కూర్చోబెట్టి చెడగొట్టారనేది మనం వినం. ఎందుకు ఇది మనం చెప్తున్నామంటే, నరేంద్ర మోదీ గారు ఏదో స్కెచ్ చేసి ఆ వినేష్ ఆమె ఉంది కదండి, vinesh phogat, ఆమెకు పతకం రాకుండా చేశారు నరేంద్ర మోదీ గారు అన్న రేంజ్లో సోషల్ మీడియాలో పిచ్చికుక్కల్లాగా ఎగబడుతూ ఉన్నారు. ఒకడైతే కార్టూన్ వేసాడు, ఆమె వెయిట్ తూచుకుంటూ నిలబడి ఉంటుంది వేయింగ్ మిషన్ మీద, వెనక నుంచి నరేంద్ర మోదీ ఒక కాలు ఒక వేలు ఆ వేయింగ్ మిషన్ మీద పెట్టుంటాడు, సో that ఇంకో వంద గ్రాములు పెరుగుతుంది కదా.
ఆ టైప్లో కార్టూన్లు. నరేంద్ర మోదీ గారే ఆమెకు ఇంకేదో కలిపిచ్చేసి, లేదా ఏదైనా కలిపి ఇవ్వమని చెప్పి ఆమెకు బాత్రూమ్ రాకుండా చేసి, మలబద్ధకం వచ్చేలా చేసి, వెయిట్ పెరిగేలా చేసి, ఇట్లా రకరకాలు ఏందేందో రాస్తూ ఉన్నారు. ఎంత అసహ్యంగా ఉందంటే అండి, మన భారతదేశానికి ప్రధానమంత్రి అండి నరేంద్ర మోదీ గారు, నూట నలభై కోట్ల మందికి లీడర్ నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారి స్థాయి అది. అప్పుడేదో వినేష్ ఏదో గోలగోలు చేసింది, ఒక ఒలింపిక్స్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అదంతా నడిచింది మనకు తెలుసు. అతన్ని తీసేయాలి అని చెప్పి వీళ్ళు ఢిల్లీలో రచ్చరచ్చ చేశారు, అన్నీ చేశారు కదా ఉద్యమం అని చెప్పి, దానికి దీనికి ఏదో లింక్ పెట్టేసి కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఆమెకండి విఘ్నేష్కు చాలా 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 గౌరవం ఉంది నరేంద్ర మోదీ గారు అంటే. కొన్ని వీడియోస్ కూడా నేను కావాలంటే మీకు ప్లే చేసి చూపిస్తాను. హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఉంది ఆ అమ్మాయికి నరేంద్ర మోదీ గారు అంటే. మధ్యలో వీళ్ళందరూ ఎలాగైనా సరే చెడగొట్టి ఈ బంగ్లాదేశ్ లాగా కాకరబీకర గోల చేస్తూ ఉన్నారు. దానికి రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కమ్యూనిస్టు వాళ్ళు అందరూ ఆజ్యం పోస్తూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. నరేంద్ర మోదీ గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు కూడా ఒలింపిక్ సంఘం వాళ్ళందరి మీద, ఎందుకు రాలేదు మా అమ్మాయికి పతకం, ఎందుకు రాలేదు అని. నువ్వు పతకం సాధించలేకపోయినా నువ్వు మా మా అందరి హృదయాలు గెలుచుకున్నావమ్మా, మా అందరి మనసులు గెలుచుకున్నావు అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఫుల్ సపోర్ట్ ఇచ్చారు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి కోసం పెట్టినటువంటి ఖర్చు ఎంతో తెలుసా అండి? డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కేవలం ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి కోసం ఖర్చు పెట్టారు. ఆ ఒలింపిక్స్లో ఆమె ఫిట్నెస్ కోసం కానీ, ఆ బాడీ బిల్డింగ్కి సంబంధించి కానీ, జిమ్ముకి వెళ్ళడానికి కావచ్చు, న్యూట్రిషన్ కోసం కావచ్చు, ఆమె రెజ్లింగ్ చేయాలని అంటే కేవలం ఆమె ఒలింపిక్స్ దానికోసం పెట్టినటువంటి ఖర్చు అది ఒక్క అమ్మాయికి. సో అంత కేర్ తీసుకున్నారు. ఈ వీడియో వినండి, మీకు అర్థమవుతుంది. ఒలింపిక్స్ రెజ్లింగ్ సెమీఫైనల్లో పార్టిసిపేట్ చేసిన భారతీయ ఒలింపిక్స్ ఆటగాడు Aman Sherawat. ఇతను పోటీ పడే విభాగము యాభై ఏడు కేజీల విభాగం అన్నమాట. సో యాభై ఏడు కేజీల లోపే ఉండాలి తప్ప యాభై ఏడు కేజీలకు పైగా ఉండడానికి వీలు లేదు. ఇంకా నెక్స్ట్ సెమీఫైనల్ మ్యాచ్ ఉందండి. ఆ మ్యాచ్కు ముందు రోజు రాత్రి ఇతని బరువు చూస్తే అరవై ఒకటి పాయింట్ ఐదు కిలోలు ఉన్నాడు. అంటే యాభై ఏడు కేజీల దాకా రావాలంటే దాదాపు నాలుగు కిలోల ఐదు వందల గ్రాములు తగ్గాలి, నాలుగున్నర కిలోలు తగ్గాలి. టైం చూస్తే కేవలం పది గంటలు మాత్రమే ఉంది. కానీ ఏం చేయాలి? అతని పక్కన ఉన్నటువంటి అతని కోచ్లు జగ్మందర్ సింగ్, వీరేందర్ దహియా కోచ్లు ఉన్నారు పక్కనే, న్యూట్రిషన్ ఉన్నారు. ఇక ఎంత కష్టపడ్డాడంటే అండి, ఆ రాత్రంతా నిద్రపోలేదు. భారతదేశానికి ఎలాగైనా సరే పతకాన్ని సాధించి పెట్టాలి అన్నటువంటి తపన, నిద్రపోలేదు. మొదట అండి మ్యాట్ మీద గంటన్నర పాటు తన సీనియర్ కోచ్లతో తలపడ్డాడు. అంటే ఆ రెజ్లింగ్ చేస్తున్నప్పుడు కూడా కొంత ఎనర్జీ లాస్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి దాదాపు గంటన్నర పాటు తన కోచ్లతో రెజ్లింగ్ చేశాడు. ఆ తర్వాత గంట సేపు వేడి నీళ్లతో స్నానం చేస్తూనే ఉండిపోయాడు. తర్వాత రాత్రి పన్నెండున్నర గంటలకండి జిమ్లోకి వెళ్ళాడు. ఇక కంటిన్యూగా గంట పాటు థ్రెడ్మిల్ మీద పరిగెత్తుతూ ఉన్నాడు. ఇక ఫుల్గా అండి చెమటలు చెమటలు మొత్తం వచ్చేసేసి క్యాలరీస్ చాలా మటుకు బర్న్ అయ్యి మెల్లిగా బరువు తగ్గడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఐదు సార్లు అండి ఐదైదు నిమిషాల చొప్పున స్టీమ్ బాత్ చేశాడు. స్టీమ్ బాత్ చేస్తూ ఉంటే కూడా అండి బాడీలో ఉన్నటువంటి నీరంతా ఆవిరైపోతూ చెమట రూపంలో అలా కూడా కొన్ని గ్రాములు బరువు తగ్గుతూ వెళుతూ ఉంటుంది. సో ఇన్ని చేసుకుంటూ వచ్చాడండి. అసలు ఏమి తిండి తినకుండా కంటిన్యూగా థ్రెడ్మిల్ మీద పరిగెత్తుతూ, గ్యాప్ తీసుకుంటూ, మళ్ళీ థ్రెడ్మిల్ చేస్తూ, మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తూ, వేడి నీళ్లు స్నానం చేస్తూ, స్టీమ్ బాత్ చేస్తూ, ఇన్ని చేస్తూ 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 వచ్చిన తర్వాత చూస్తే ఇంకా తొమ్మిది వందల గ్రాములు ఎక్కువ బరువే ఉన్నాడు. అంటే యాభై ఏడు కిలోల తొమ్మిది వందల గ్రాములకు వచ్చాడు. ఎలాగైనా సరే ఇంకా బరువు తగ్గించాలని చెప్పి అతన్ని కోచ్లండి అతన్ని కూర్చోబెట్టి అతని బాడీకి మొత్తం మసాజ్ చేశారు. Full massage massage massage. ఆ మసాజ్లో కూడా కొన్ని క్యాలరీస్ బర్న్ అయిపోతాయి. సో అట్లా మసాజ్ చేసి క్యాలరీస్ బర్న్ చేశారు. మళ్ళీ లాస్ట్కి జాగింగ్ స్టార్ట్ చేశాడు. చేయి జాగింగ్ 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 పదిహేను నిమిషాల చొప్పున బ్రేక్ తీసుకోవడం, ఐదు సార్లు పరిగెత్తడం, జాగింగ్ జాగింగ్ జాగింగ్. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకండి మళ్ళీ అతని బరువు చూస్తే యాభై ఆరు పాయింట్ తొమ్మిది కిలోలకు వచ్చాడు. అంటే యాభై ఏడు కిలోల కంటే కూడా వంద గ్రాములు తగ్గాడు. ఉండాల్సినటువంటి వెయిట్ కంటే కూడా వంద గ్రాములు తక్కువగా ఉండేలాగా ఇవన్నీ చేశాడండి రాత్రంతా. ఆ పది గంటలు అంటే రాత్రంతా నిద్రపోలేదు. మరోపక్క రెజ్లింగ్ వీడియోలు చూస్తూ ఉన్నాడు. ఆ టెక్నిక్స్ అంటే రాబోయే రెజ్లర్ ఏమేమి చేయబోతూ ఉన్నాడు, ఎట్లా అతన్ని ఓడించాలి ఏంటి అని చెప్పి పాపం రెజ్లింగ్ వీడియోలు చూస్తున్నాడు. మరి ఇంకో పక్క బరువు తగ్గిస్తుంటే కంప్లీట్ డీహైడ్రేట్ అయిపోయి పడిపోయే ప్రమాదం ఉంది కదా. అందుకని చెప్పి మన భారతదేశానికి చెందినటువంటి ఆయుర్వేదం నేర్పించిన పాత టెక్నిక్, మన పెద్దలందరూ వాడినటువంటి టెక్నిక్, మన ఋషులు వాడినటువంటి టెక్నిక్ ఏమిటో తెలుసా? నిమ్మరసం తేనె కలిపినటువంటి గోరువెచ్చని నీళ్లు అతనికి అందించారు. అవి తాగుతూ తాగుతూ ఉన్నాడు. అట్లా ఎనర్జీ గెయిన్ చేసుకుంటూ మరోపక్క వెయిట్ తగ్గించుకుంటూ వచ్చాడు. ప్రతి గంటకొకసారి అమన్ బరువు చెక్ చేసుకుంటూ వచ్చారండి ఆయన కోచ్లు కూడా. రాత్రంతా కోచ్లు ఎవ్వరు నిద్రపోలేదు, పగటిపూట అసలు నిద్రపోలేదు. బరువు తగ్గడం పెరగడం అన్నది మాకు చాలా సహజమైన ప్రక్రియ. బట్ వినేష్ మీద అనర్హత వేటుపడ్డం మాత్రం మాకు చాలా ఆందోళన కలిగిస్తోంది. అందుకనే ఇంకో పతకాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోవద్దు అని చెప్పి బలంగా మేము ప్రయత్నం చేశాము అని కోచ్ వీరేందర్ అండి ఆయన చెప్పాడు. సో నిద్రపోకుండా ఒక మనిషి రెజ్లింగ్ ఆటలో దిగి పార్టిసిపేట్ చేయడం అంటే ఎంత కష్టమండి అన్నట్టు భారతదేశం తరపున అతి చిన్న వయస్సులో దిగినటువంటి భారత అథ్లెట్గా, ఒలింపిక్స్లో పతకం గెలిచినటువంటి అథ్లెట్గా చరిత్ర సృష్టించాడు Aman Sherawat. అయితే అమన్ విషయం ఒకసారి పక్కన పెట్టి వినేష్ వైపుకు వెళదాం.
వినేష్ ఆమె కేవలం వంద గ్రాములు తగ్గించుకోలేకపోయింది అన్నట్టుగా చాలామంది అనుకున్నారండి. కాదండి, వంద గ్రాములు తగ్గించుకోకపోవడం కాదు, ఆమె సెమీఫైనల్ తర్వాత చెక్ చేస్తే రెండు పాయింట్ ఏడు కిలోల బరువు అదనంగా ఉంది. ఆమె దిగినటువంటి పోటీ ఏమో ఫిఫ్టీ కేజెస్ బౌట్లో దిగింది. యాభై కిలోల వెయిట్ ఉన్నటువంటి వాళ్లతో పోటీ పడే దాంట్లో దిగి fifty two point seven kgs ఉందన్నమాట ఆమె ఆ సెమీఫైనల్ మ్యాచ్ తర్వాత. సో మళ్ళీ ఒకసారి ఆమెను గంట గంటకు ఒకసారి బరువు చెక్ చేస్తూ ఆమెకు కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆమె కూడా పాపం రాత్రంతా నిద్రపోకుండా చెమట చోడ్చి కష్టపడి స్కిప్పింగ్ చేసింది, థ్రెడ్మిల్ మీద పరిగెత్తింది, స్టీమ్ బాత్ చేసింది, రన్నింగ్ చేసింది. ఆఖరకు తన జుట్టు కూడా కత్తిరించుకుందండి. జుట్టు చాలా ఎక్కువగా ఉంటుంది అమ్మాయికి. మీరు కనుక ఫొటోస్ చూస్తే, సెమీఫైనల్ మ్యాచ్లో కనుక మీరు చూస్తే చాలా ఎక్కువ జుట్టు ఉంటుంది. ఆ జుట్టు కూడా కత్తిరించుకుంది. కానీ సరిగ్గా మళ్ళీ ఒలింపిక్స్ టీం వాళ్ళు ఒక టైంలో వచ్చి మళ్ళీ చెక్ చేస్తారు కదండి, ఆ టైంకు కరెక్ట్గా ఫిఫ్టీ కేజెస్ లోపే ఉండాలి వెయిట్. ఆ టైంకి వచ్చి చెక్ చేసే వరకు ఆమె వంద గ్రాములు అదనంగా ఉంది. పెరమ్మ నువ్వు ఇంకా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి వీలు లేదు అని చెప్పి ఆమె మీద అనర్హత వేటు పడింది ఆ టైంలో. మరి ఆమె టూ పాయింట్ సెవెన్ కేజెస్ బరువు ఎలా తగ్గలేకపోయింది ఒక రాత్రి, అమన్ ఎలా ఫోర్ పాయింట్ సిక్స్ కేజెస్ బరువు తగ్గాడు అన్నటువంటి ప్రశ్న వస్తుంది. అన్నట్టు వీళ్ళిద్దరూ బరువు తగ్గడానికి యూజ్ చేసినటువంటి టెక్నిక్స్ దాదాపు ఈక్వల్గానే ఉన్నాయి. బట్ అతను ఎందుకు అంత తగ్గాడు, ఈమె ఎందుకు ఇంకో వంద గ్రాములు తగ్గలేకపోయింది అని అంటే ఇక్కడ చాలా చాలా టెక్నికల్ అంశాలు ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ అండి, అత్యంత కీలకమైన పాయింట్ ఏంటో తెలుసా? అమన్ ఎప్పుడైనా సరే యాభై ఏడు కేజీల విభాగంలో పోటీ పడతాడు. సో కొన్ని సంవత్సరాల నుంచి అతనికి అలవాటు అయ్యింది. సో యాభై ఏడు కేజీల కంటే ఒక్కోసారి ఎక్కువగా అలా వెళ్తున్నాడు అనుకోండి వెయిట్, దాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలనేది అతనికి అలవాటుగా ఉంది. అతను ఎగ్జాక్ట్గా ఎందులో అయితే ఏ విభాగంలో అయితే ఎన్ని కేజీల విభాగంలో అయితే పార్టిసిపేట్ చేస్తాడో అందులోనే పార్టిసిపేట్ చేశాడు ఇప్పుడు కూడా. కానీ ఈమె ఏం చేసింది తెలుసా? ఈమె జనరల్గా పార్టిసిపేట్ చేసేటటువంటి విభాగం వేరు. ఈమె ఈ సంవత్సరం యాభై మూడు నుంచి యాభై కేజీల విభాగానికి మారింది. ఫిఫ్టీ త్రీ కేజెస్ విభాగంలో పార్టిసిపేట్ చేయాల్సిన ఆమె ఫిఫ్టీ కేజెస్కు మారింది. నిజంగా ఆమె బరువు యాభై ఆరు నుంచి యాభై ఏడు కేజీలు ఉంటుంది. మరి fifty six to fifty seven kgs ఉన్నప్పుడు ఈమె యాభై మూడు కేజీల విభాగంలో గనక పార్టిసిపేట్ చేసి ఉంటే ఆమెకి ఈ అనర్హత వేటు, ఈ సమస్యలు వచ్చేవి కావు. కాకపోతే అక్కడ యాభై మూడు కేజీల విభాగంలో పార్టిసిపేట్ చేస్తున్న ఇతర దేశాలకు చెందినటువంటి రెజ్లర్స్ చాలా స్ట్రాంగ్ రెజ్లర్స్ ఉన్నారు. సో ఈమె మొత్తానికి యాభై కేజీల విభాగంలో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి బరువు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చింది. ఒరిజినల్ బరువు ఏమో fifty six to fifty seven ఉంటుంది. మరి ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ బరువు ఉన్నప్పుడు ఈమె ఫిఫ్టీ త్రీ కేజీస్ విభాగంలో పార్టిసిపేట్ చేసి ఉంటే ఆమె ఈజీగా త్రీ టు ఫోర్ కేజెస్ బరువు తగ్గుతూ ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకుంటూ వస్తుంది ఒక రెండు మూడు వారాలలో. సో ఫిఫ్టీ త్రీ కేజెస్ అయితే ఆమెకు సమస్య వచ్చేదే కాదు. బట్ ఇప్పుడు ఏమైంది, ఫిఫ్టీ కేజెస్ విభాగంలోకి వచ్చే వరకు ఆమె శరీరము ఆ బరువు తగ్గుదల కోసం అనేది సహకరించలేదు. రెండో విషయం అండి, ఏజ్ ఫ్యాక్టర్ చాలా కీలకం బరువు తగ్గాలనుకున్నప్పుడు. Aman Sherawat అతని వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలు. అతని బాడీ వేగంగా రెస్పాండ్ అవుతుంది బరువు పెరగడానికి కానీ తగ్గడానికి కానీ.
మజిల్ మాస్ బిల్డ్ చేయాలన్నా కానీ, మజిల్ బిల్డ్ చేయాలన్నా కానీ శరీరము రియాక్ట్ అయ్యే వేగం ఎక్కువగా ఉంటుంది. బట్ ఈ అమ్మాయి వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. సో ఇరవై తొమ్మిది సంవత్సరాల అమ్మాయి ఏజ్, ఆ శరీరంలో వచ్చే మార్పులు అవన్నీ చూస్తే కొంచెం స్లోగా ఉంటుంది. ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నటువంటి అమన్ వెయిట్ తగ్గడానికి twenty nine years Vinesh weight తగ్గడానికి మధ్య ఆ స్లోనెస్ అనేది ఉంటుంది. స్లోనెస్ అంటే ఏదో సంవత్సరాలు నెలలు అని కాదు. ఆమె నాకు తెలుసండి, ఇంకొక రోజు సమయం కనుక ఉండి ఉంటే డెఫినెట్గా ఆమె ఈజీగా తగ్గి ఉండేది. ఆ ఒక్కరోజు సమయము దొరకదు మరి ఒలింపిక్స్ లోపల, అదే కష్టం కదా, అన్ని మ్యాచెస్ అన్నీ కూడా స్కెడ్యూల్ అయ్యి ఉంటాయి, టైము డేట్స్ అవన్నీ కూడా. ఇది సమస్య అండి. ఈ రెండు కీలకమైన కారణాల వల్ల వినేష్ వెయిట్ తగ్గలేకపోయింది. అప్పటికే ఆమె టూ పాయింట్ సెవెన్ కేజెస్ బరువు తగ్గాల్సినటువంటి వ్యక్తి కష్టపడి టూ పాయింట్ సిక్స్ కేజెస్ తగ్గింది బరువు, కానీ ఇంకా వంద గ్రాములు తగ్గలేకపోయింది. సో మొత్తానికండి ఈమె అనర్హతను సవాల్ చేస్తూ వెళ్ళారండి, అప్పీల్ చేశారు కదా, court of arbitration for sport అని చెప్పి అంటారు, కాస్ అని చెప్పి అంటారు. సో వాళ్ళు తమ నిర్ణయాన్ని ప్రకటించబోతూ ఉన్నారు. నిజానికండి నిన్న శనివారమే కాజ్ నిర్ణయం తీసుకోవాలి, ఆమెకు రజత పతకం ఇస్తారా లేదా అని. ఎందుకంటే ఆమె ఫైనల్స్కి వెళ్ళింది కదా, నేను సిల్వర్ మెడల్కు అర్హురాల్ని అని చెప్పి ఆమె అప్పీల్ చేసుకుందనమాట court of arbitration for sport లోపల. సో ఇంకా వాళ్ళు దాన్ని పెండింగ్ పెట్టారు. ఈమెకు మరి సిల్వర్ మెడల్ ప్రకటిస్తారా లేదా అన్నది మనకు తెలియదు. దానికోసం అండి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ లోపల రకరకాలుగా అండి సోషల్ మీడియా లోపల నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మినటువంటి బ్యాచ్లు ఉన్నాయి. ఎంత దారుణం అంటే నరేంద్ర మోదీ గారు ఏం చేస్తారండి, ఆమె వంద గ్రాములు తగ్గలేకపోయింది, నరేంద్ర మోదీ గారు ఏం చేస్తారు, ఏదో కావాలని చెప్పి ఏదో ఆమెను బయటికి తరిమేశారు, మెడబట్టి బయటికి తరిమేశారు అన్న రేంజ్లో రకరకాలుగా విషం నింపి పెట్టారు సోషల్ మీడియాలో. ఎవరైనా సరే మెడల్ వస్తే ఆనందపడతారు. నరేంద్ర మోదీ గారికి ఆనందమే కదండి, ఆమెకు గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్ వస్తే ఫుల్ ఇండియా ఖుషి అవుతుంది, నరేంద్ర మోదీ గారు కూడా ఖుషి అవుతారు, అమ్మయ్య మెడల్ వచ్చింది ఇంకోటి అని చెప్పి. అంతే తప్ప వేరే వేరే అన్ని రాజకీయాలు తీసి పులిమి పిచ్చ పిచ్చ వేషాలన్నీ వేస్తున్నారు. అవన్నీ తప్పండి, చాలా లో లెవెల్లో ఆలోచిస్తున్నారు కొంతమంది. అది విషయం. ధన్యవాదాలు.